నమస్తే, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీరు చూస్తున్నది వాల్మీకి డైరీ ఫామ్ అండి. ఈ వాల్మీకి డైరీ ఫారంలో మూడు వందల అరవై ఐదు రోజులు వీళ్ళ దగ్గర హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు, అన్ని వాతావరణానికి తట్టుకొని నిలబడే ఆవులు అయితే వీళ్ళ దగ్గర అయితే ఉంటాయండి. పాల కెపాసిటీ కానీ రోజుకి పది నుంచి ముప్పై లీటర్ల పా పాల కెపాసిటీ ఉన్న ఆవులు అయితే వీళ్ళ దగ్గర ఉంటాయి. ధర కానీ యాభై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు అయితే ధర అయితే ఉంటుందండి. ఇవి వాల్మీకి డైరీ ఫారంలో సంవత్సరం మొత్తం ఆవులు అయితే ఉంటాయి. వీళ్ళు వచ్చేసి మూడు పూట్ల పాలు చెక్ చేసుకుని ఉదయం, రాత్రి, మళ్ళీ నెక్స్ట్ డే మూడు పూట్ల పాలు చెక్ చేసుకుంటే కరెక్టు పాల శాతం అయితే తెలుస్తుంది. అందుకోసం మూడు పూట్ల పాలు చెక్ చేసుకొని వీళ్ళ దగ్గర అయితే కొనొచ్చు అని అన్నగారు అయితే చెప్తున్నారు. మరొకటండి, వీళ్ళ దగ్గర ఆవులు ఏమైనా తీసుకుంటే ఫ్రీ హోమ్ డెలివరీ ఇస్తామంటున్నారండి. చూడొచ్చు, అదే వెహికల్ టాటా ఏసీలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ కానీ ఫ్రీగా చేస్తామంటున్నారు. వీళ్ళ మూడు పూట్ల పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. జెర్సీ ఆవులు, హెచ్ఎఫ్ ఆవులు, నాటి అన్ని రకాల ఆవులు వీళ్ళ దగ్గర వా వాల్మీకి డైరీ ఫారంలో అయితే ఉంటాయి. ఇది అడ్రస్ వచ్చేసి తనకల్లు దగ్గర అండి, గుంజువార్పల్లి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. తనకల్లు నుంచి ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో గుంజువార్పల్లి విలేజ్లో వీళ్ళది వాల్మీకి డైరీ ఫారం అయితే ఉన్నది. సంవత్సరం అంతా ఆవులు ఉంటాయి. పాలు చెక్ చేసుకొని వీళ్ళ దగ్గర తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ కానీ ఫ్రీ. అదండి. Thank you for watching.